నిర్మల్ జిల్లా నిరూపణ ఉన్నాము. సేవ్ భీమన్నగుట్ట విషయాన రిలే నిరాహార దీక్ష చేస్తున్నారు ముదిరాజులు. శాంతియుత రిలే నిరాహార దీక్ష చేస్తున్నారు ఆర్డీఓ ఆఫీస్ ముందర. సేవ్ భీమన్న గుట్ట విషయాన ఇక్కడేనండి భీమన్న గుట్ట, దివ్యనగర్లోని అయ్యప్ప టెంపుల్ ఎదురుగా అయితే ఈ గుట్ట ఉంది. ఆ గుట్ట విషయాన్ని అయితే ముదిరాజులు అయితే శాంతియుత నిరాహార దీక్ష అయితే చేస్తున్నారు. మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ఇదే అండి భీమన్న గుట్ట, దివ్యనగర్లోని అయ్యప్ప టెంపుల్, దాని ఎదురుగానే ఈ భీమన్న గుట్ట ఉందండి. ఇక్కడైతే ప్రభుత్వ పనులు అయితే జరుగుతున్నాయి. భవనాలు, ప్రభుత్వ భవనాల కొరకు ఇక్కడైతే నిర్మిస్తున్నారు. ఈ పక్కనే భీమన్న గుట్ట ఉంది. ఆ గుట్ట విషయాన్ని అయితే శాంతియుత నిరాహార దీక్ష చేస్తున్నారు ముదిరాజులు. ఆ గుట్టను చూద్దాం రండి. అయితే అయ్యప్ప టెంపుల్ దివ్యనగర్, దీని పక్కనే కొరనపట్టి చెరువు ఉందండి. ఈ చెరువు ఎదురుగానే ఇది భీమన్న గుట్ట అండి. చూద్దాం. ఈ గుట్ట పైన అయితే చూడండి, ఇక్కడైతే టెంపుల్స్ ఉన్నాయి వేరే. ఈ పక్కనే భీమన్న గుట్ట. ఇదేనండి గుట్ట ప్రాంతం. చూడండి, ఇక్కడనే భీమన్న యొక్క టెంపుల్. భీమన్న ఇక్కడ ముదిరాజుల ఆరాధ్య దైవం భీమన్న కాబట్టి ఇక్కడ ప్రతి సంవత్సరం ఇక్కడ పూజలు నిర్వహిస్తుంటారు. పూర్వీకుల నుండి వస్తున్న ఈ టెంపుల్ ప్రతి భీమన్న పండుగలు అయితే ఇక్కడ చేసుకుంటారు ముదిరాజులు. నిర్మల్ జిల్లా లెవెల్లో అనేక మంది అయితే ఇక్కడ పండుగ జరుపుకుంటారు. ఇదేనండి భీమన్న టెంపుల్. పూర్వం నుండి పూర్వీకుల నుండి వస్తున్న ఈ భీమన్న గుట్ట పూజలు అందుకుంటుంది. భీమన్న గుట్ట చాలా మహిమ గల భీమన్న గుట్ట అని ఎందరో భక్తులు అయితే ఇక్కడికి వస్తుంటారు. ప్రతి సంవత్సరం అయితే ఇక్కడ పండగ ఘనంగా జరుపుకుంటారు ముదిరాజులు. పూర్వపు కాలం నాటి ఈ భీమన్న గుట్ట.
ముద్రలైతే నిర్మించుకున్న ఈ భీమన్న గుట్ట ఇదేనండి. ఈ ప్రాంతంలోనే భీమన్న గుట్ట అండి. ఈ ప్రాంతం అంతా ఈ గుట్ట విభాగం. ఈ భీమన్న టెంపుల్ మరియు భీమన్న స్థలం గురించి ఈ స్థలం అంతా భీమన్న గుట్టగా ముద్రలు చెప్తున్నారు. ఈ భీమన్న గుట్ట విషయాన్ని అయితే శాంతియుత రిలే నిరాహార దీక్ష అయితే చేస్తున్నారు ఆర్డీఓ ఆఫీస్ ముందర. మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ కృష్ణ, KR News 369. Thank you. Ayyappa temple అండి ఇది. దీని పక్కనే ప్రభుత్వ బిల్డింగ్లు ఉన్నాయి. ఇక్కడైతే ఈ భీమన్న గుట్ట పైన అయితే ప్రజల కొరకు ఈ భవనాలు, ప్రభుత్వ భవనాలు అయితే నిర్మిస్తున్నారు. కాలేజీలు కానీ ఇంకా ఇతరత్ర ప్రభుత్వ భవనాలు అయితే నిర్మిస్తున్నారు. ఈ పక్కనే భీమన్న టెంపుల్ ఉందండి. ఈ టెంపుల్ వరకు అయితే ఈ స్థలాన్ని మొత్తం ప్రభుత్వ కార్యాలయాలు అయితే నిర్మించడానికి అయితే పూనుకున్నారు. ఈ విషయాన, భీమన్న గుట్ట విషయాన్ని అయితే ముద్రలు అయితే శాంతియుత రిలే నిరాహార దీక్ష అయితే చేస్తున్నారు. ఇదేనండి, ఇక్కడ పనులు కొనసాగుతున్నాయి. రిలే నిరాహార దీక్షకైతే వెళ్దాం రండి. రిలే నిరాహార దీక్షకైతే వెళ్దాం రండి. ముద్రలు అయితే కొనసాగిస్తున్నారు ఆర్డీఓ ఆఫీస్ ముందర. వెళ్దాం రండి.